చీకటిలో ఉన్నావా? పాపంలో ఉన్నావా? శాపంలో ఉన్నావా? వ్యభిచారం కాకపోయినా మరో మరో పాపంలో పట్టబడి ఉన్నావా? నీవు ఎవరి గురించి వింటున్నావంటే సర్వోన్నతుడైన దేవుడు, వేశ్యని ప్రేమించిన దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు ప్రకటించబడుతున్నాడు ఇక్కడ. ఆ ప్రేమ స్వరూపి ఈరోజు ఆ వేశ్యని వెతుక్కుంటూ వెళ్ళినట్టు నిన్ను కూడా వెతుకుతున్నాడు. సహోదరి సహోదరుడా, నీ జీవితం యేసయ్య కావాలి. ఆమేన్. పదివేల మందితో నువ్వు పాపంలో పడిపోయావేమో, దేవుణ్ణి విడిచిపెట్టి అటు ఇటు పరిగెత్తావేమో, మొదటి ప్రేమను కోల్పోయిన స్థితిలో ఉన్నావేమో, మొదటి స్థితిని కోల్పోయావేమో, మొదటి స్థితి మొదటి ప్రేమ నీలో చనిపోయిందేమో, ఈ లోకంలో పడిపోయిన స్థితిలో ఉన్నావేమో. అయినా ఈ రాత్రి ప్రభు నీతో అంటున్నాడు, నువ్వెన్ని చేసినా, ఎంతమంది విటకాండ్రతో లోకంలో నువ్వు తిరిగినా, తిరిగి నా యొద్దకు వస్తే నేను నిన్ను చేర్చుకునే దేవుడు అంటున్నాడు. ఆమేన్. చెదిరిపోయిన జీవితాలని కట్టే దేవుడు నా ప్రభువైన యేసుక్రీస్తు. అంటే ఊబిలో ఉన్న వారిని లేవనెత్తే దేవుడు యేసయ్య. చీకటిలో ఉన్న వారిని ఆశ్చర్యకరమైన వెలుగులోకి తీసుకొచ్చే దేవుడు ఆయన. పాపముతో పట్టబడిన వారిని చావని అని విడిచిపెట్టే దేవుడు కాదు, కానీ పాపము నుంచి లేవనెత్తే దేవుడు. రియల్లీ దేవుని బిడ్డలారా, ఎన్నిక లేని వారిని, ఏర్పాటు లేని వారిని, అయోగ్యులని, బలహీనులని, లోకం చేదరించుకునే వారిని, చీడపురుగు లాంటి వారిని ఎన్నుకునే ప్రేమనే నా యేసయ్య ప్రేమ. చరిత్రహీనమైన నీ జీవితానికి నిజమైన చరిత్రనిచ్చే దేవుడే నా యేసయ్య. అడ్రస్ లేని నీకు, యోగ్యత లేని నిన్ను ఒక లిఫ్ట్ చేశాడంటే ఆయన తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడతాడు ఆయన. పాపినైన నిన్ను తేజో వాసుల స్వాస్యమందు కూర్చుండబెట్టే దేవుడే ప్రభువైన యేసయ్య. ఒకవేళ నీ ఆత్మీయ జీవితంలో మొదటి ప్రేమను కోల్పోయావా? ఆ మొదటిగా నీకు దేవునికున్న సహవాసాన్ని కోల్పోయి ఎన్నున్నా ఏదో కొరతను అనుభవిస్తున్నావా? ప్రేమ లేని క్రైస్తవ జీవితం జీవిస్తున్నావా? కానీ రాత్రి ఎన్నున్నా క్రీస్తు ప్రేమతో నింపబడాలట నువ్వు. మొదటి ప్రేమను కోల్పోయిన స్థితిలో ఉన్నావా?
ఎస్
క్రీస్తు ప్రేమ లేకుండా నేను క్రైస్తవునే, కానీ నాలో ఆ పరిపూర్ణమైన ప్రేమ లేదు, నన్ను నింపు ప్రభువా అని ప్రార్థన చేసుకో.
ఎస్
అమ్మ, నేను చేసిన తప్పులు మొత్తం ఒప్పుకుంటున్నానమ్మా. దేవుని చచ్చిపోవాలని.
అంటే పాపములో పట్టబడి ఉన్నావు ఇన్ని రోజులు.
అవునమ్మా,
ఈ రాత్రి నీ పాపాన్ని ఒప్పుకుంటున్నావు అంటే నువ్వు నమ్ముతున్నావు దేవుడు నన్ను క్షమించాడని.
ఒప్పుకుంటున్నానమ్మా, నమ్ముతున్నానమ్మా, క్షమించాను.
Praise lord.
నిన్న దేవుడితో మొదటి ప్రేమ నేను మరిచి నేను నడుస్తుండగా ఈ దినమున నా దేవు నా దేవుడు నాతో మాట్లాడాడు.
మళ్ళీ మొదటి ప్రేమలోకి.
అద్భుత రీతిగా మొదటి ప్రేమలో నన్ను నడిపించడానికి దేవుడు నాతో మాట్లాడిన.
మా ఈ ఈరోజు వాక్యం ద్వారా నేను ఎంతో బలపడ్డాను. ఇంతకాలం నేను ఎంతో పాపములో శాపములో కొట్టుమిట్టాడుతున్నాను తల్లి.
దేవుడు ప్రేమేంటో నేను తెలుసుకున్నానమ్మా. మనుషుల వైపు చూసినప్పుడు చాలా అవమానాలు, నిందలు పడ్డాను.
కానీ ఈరోజు నిజమైన ప్రేమను తెలుసుకున్నావు.
నిజమైన ప్రేమను తెలుసుకున్నాను.
నేను అనుకున్నా దేవుడు ఇంకా నన్ను ప్రేమించడేమో అనుకున్నా. ఈరోజు నేను ఎన్నో లోక భాషలు ప్రేమలో అలా ఉండిపోయాను, ప్రేమించడు అనుకున్నాను.
ఎందుకు ప్రేమించిన అనుకున్నావు? పడిపోయావు. కానీ ఈ రాత్రి యేసయ్య వాక్యం వింటున్నప్పుడు ఏమర్థమైంది?
ఆ వేషని మార్చిన దేవుడు నన్ను మార్చడు అని నేను ఒప్పుకుంటున్నాను.
నీ పాపాన్ని ఒప్పుకున్నావు. Praise the lord.
పెళ్ళైన ఆరు నెలలు అత్త మామయ్యని అందరినీ సంతోషంగా చూసుకునేదాన్ని నా క్రియల మూలంగా. కానీ ఏసైని కలిగి నేను అందరినీ బాధ పెట్టానమ్మా. ఏసై ప్రేమ లేకుండా నేను జీవించాను.
జీవించావు. కానీ ఈరోజు నీ హృదయంలో ఏం జరిగింది మరి?
దేవుడైన మాట్లాడాడమ్మా, ఇక నుండి ప్రేమ కలిగించి జీవించమన్నాడమ్మా.
నీకు ప్రేమ కావాలనిపించింది. యేసయ్య ప్రేమతో నింపబడాలని.
అవునమ్మా.
Praise the lord. అందరినీ ప్రేమించలేకపోయిందట, కానీ రాత్రి ఆ బిడ్డ ఒప్పుకుంటుందండి, క్రీస్తు ప్రేమతో కలిగి జీవించాలి.